అందరికి దండాలు. T10 ఏకదమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ఇక ముచ్చట మును పెడుతుంది. నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనాయట. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ముచ్చటింటే కూడా మీరు అదే అంటారు. ఇప్పటికీ 10 ఏండ్ల కానించెలు ఉన్న యూపీఏ సర్కారు అందిన కాడికి దోసుకుంది, అవినీతి కుంభకోణాలు చేసుకొచ్చిందని ప్రచారం చేసి కమలం పార్టీ గద్దెనెక్కింది. మరి ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే అవినీతి లేని పాలన చేస్తామని జనాన్ని నమ్మిస్తుంది. ఇక ఇన్నేళ్ల సంధి మేము ఎసొంటి అవినీతి లేని మచ్చలేని నీతివంతమైన పాలన అందించినాము, అందుగురించే మీరు మళ్ళా మాకే పట్టం కట్టాలని ప్రచారం చేసుకుంటుంది కమలం పార్టీ. మరి 10 ఏండ్ల కాడ నుంచి అధికార పగ్గాలు పట్టినప్పటి సంధి ఇప్పటిదాకా నిజంగానే మచ్చలేని పాలన చేసిందా? ఇక ఎట్టెట్ట దిద్ది దీపం పెట్టిందో చూద్దాము. 2014లో కమలం పార్టీ ఏమన్నది? మేము అధికారంలోకి వస్తే దేశ విదేశాలలో ఉన్న అక్రమంగా దాచిపెట్టుకున్న నల్లధనాన్ని బయటికి తీసి ఆ నల్లధనాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని అకౌంట్లల్లా 15 లక్షల రూపాయలు వేస్తామని జనానికి గ్యారంటీ ఇచ్చిండు. ఎవరు? మన modi సారు. ఇక మరి చెప్పి కూడా 10 ఏండ్లు అయిపోయింది, వెనకకు తీసుకొస్తామన్న నల్లధనం వచ్చిందా? 15 లక్షల రూపాయలు అకౌంట్లో పడ్డాయా? అంటే రూపాయి పడలేదు, రూపాయి కాదు ఆటన కూడా పడలేదు. మన దేశానికి ఆ నల్లధనం రాలే, రూపాయి రాలేదు. ఆ నల్లధనాన్ని దాచిపెట్టుకున్న దొంగలెవరో కూడా చెప్పలే. మరి నిజంగా అవినీతి పరులతోనే కుమ్మక్కు కాకుంటే అవినీతి పరులని గిట్నే ఇడిచిపెడుతుందా? మీరే చెప్పుర్రి. మళ్ళా మీదంగా మాది అవినీతి లేని పాలన, మచ్చలేని పాలనట. ఇక మరి ఇదంతా చూస్తుంటే నేతి బీరకాయల నెయ్యి అన్న సామెత లెక్కనే ఉన్నది పాండ్రి. గురువింద గింజ సామెత యాదున్నదా మీకు? మన దేశంలో అవినీతి చేసినోళ్ళని చేస్తున్నోళ్ళని అనేక మంది ప్రతిపక్ష నాయకులు కార్పొరేట్ సంస్థల మీద ఈడీ సిబిఐలని ఎగబెట్టి ధమ్కీలిచ్చి వాళ్ళని పువ్వు పార్టీలకు గుంజుకొని వాళ్ళు నీతివంతులని ఇంకా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చుడే కాకుండా అవినీతి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా గాలనే రక్షిస్తుంది కమలం పార్టీ. ఇకనేమో అవినీతి కుంభకోణాలమయంగా మారిన కాంగ్రెస్ ని ఓడిస్తేనే మన దేశానికి విముక్తి కలుగుతుందని ప్రచారం చేసి గద్దెనెక్కింది 2014లో పువ్వు పార్టీ. గద్దెనెక్కిన modi ప్రభుత్వము మొదటి విడత పాలనలనే ఎన్నికల బాండ్లను తీసుకొచ్చింది, అవినీతిని చట్టబద్ధం చేసింది. బాండ్ల పేరు మీద 8,252 కోట్లు వెనకకేసుకునే అవినీతి పరుల మీద కేంద్ర దర్యాప్తు సంస్థలతోని దాడులు చేపించి చాలా పెద్ద మొత్తంలో నిధులను దండుకుందని సుప్రీంకోర్టు తీర్పిచ్చినాక ఎస్బీఐ ఎన్నికల కమిషన్లు బండారం బయట పెట్టినాయి, బాండ్ల బండారము. అసలు విరాళాలంటే వాళ్ళే స్వచ్ఛందంగా ఇచ్చేటివి, కానీ ఈడీ దాడులు తిన్న 41 కంపెనీలు కమలం పార్టీకి 2,471 కోట్ల రూపాయలు విరాళాలు అందించినాయి. గిట్లా దాడులు జరిగిన వట్టి 3 నెలలనే 1,698 కోట్లు విరాళాలు వచ్చినాయి కాషాయ పార్టీకి. మరి కాషాయ పార్టీ ఏం చేసింది అంటే గిట్లా ఎన్నికల బాండ్ల చందాలు అందించిన కంపెనీలకు 3,70,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులను, కాంట్రాక్టులను కమలం సర్కారు కట్టబెట్టిందంటే చూడురిగా క్విడ్ ప్రోకో ఏ తిరగ నడిచిందో. ఫార్మాస్యూటికల్ రంగానికి సంబంధించిన 35 కంపెనీలు బీజేపీకి ఏకంగా 1,000 కోట్ల రూపాయల విరాళాలు అందించినాయి. మరి పరిశోధన చేస్తే గల కంపెనీలు నాసిరకం మందులను తయారు చేస్తున్నాయని తేలింది. అంటే అవి చేస్తున్న తప్పుడు పనుల నుంచి తప్పించుకుంటందుకు గీ విరాళాలు ఇస్తున్నాయన్నట్టు ఎరకైతున్నది. ఎన్నికల బాండ్ల రూపంలో విరాళాలు పొందిన కేంద్ర ప్రభుత్వము ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడుతుంది. నిఫ్టీ, సెన్సెక్స్ అసొంటి లిస్టెడ్ కంపెనీలు వాళ్ళు కొన్న ఎన్నికల బాండ్లల్లా 81% విరాళాలు కాషాయ పార్టీకే ముట్ట చెప్పినాయి. ఇంకా 35 బూటక కంపెనీలు 143 కోట్ల విరాళాలు అందజేసినాయి. అయితే ఇంట్లో కొన్ని కంపెనీలు అసలు వాళ్ళకు లాభాలే రాని కంపెనీలు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని వాళ్ళకు వచ్చిన లాభాల కన్నా ఎక్కువ విరాళాలు అందించిన కంపెనీలు ఉన్నాయంటే ఎంత అవినీతి జరిగిందో చూడుండ్రి, ఎంత క్విడ్ ప్రోకో జరిగిందో కూడా ఆలోచన చెయ్యండ్రి. అసలు ఈ ఎన్నికల బాండ్లతోని సంబంధం లేకుండా 2013 నుంచి 2023 నడుమ రకరకాల రాజకీయ పార్టీలకు 7,762 కోట్ల విరాళాలు అందితే అందులో ఒక్క కమలం పార్టీకే 5,000 కోట్లు అందినాయి. ఇంకా PM cares fund పేరు మీద కూడా బీజేపీ అకౌంట్లల్లా చాలా పెద్ద ఎత్తున నిధులు వచ్చి పడ్డాయి. ఇది గిట్లుంటే గీ నడుమ కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman ఏమన్నారంటే, ఎన్నికల బాండ్లల్లా ఒక్క బీజేపీ లాభం పొందలేదు, అన్ని పార్టీలు కూడా విరాళాలు అందుకున్నాయి, కాబట్టి అవినీతే జరగలేదు అని సమర్థించుకోబోయింది అన్నట్టు. ఇక చూసిన జనం అయితే గమత్ గమత్ అనుకున్నారు. కానీ గీ మొత్తం కథల ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు అందుకోకుండా నిజాయితీగా నిలబడ్డ సిపిఎం పార్టీ దిక్కే మొగ్గు చూపుతున్నారు జనము. సుశీరా, మేము అవినీతి లేని పాలన అందించినామని చెప్పుకునే పాలకుల నిజ స్వరూపము ఎన్నికల బాండ్లతోని బట్ట బయలాయే. గందు గురించే ఈ తాప కమలం పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని మేధావులు, జనాలు మస్తు ఫైర్ అవుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిరియలటి ముచ్చట మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.